హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనమందరూ కూడా ఈ వైకుంఠ ఏకాదశిని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. మనలో ఎంతమందికి ఈ వైకుంఠ ఏకాదశి చరిత్ర గురించి తెలుసు? ఈ వైకుంఠ ఏకాదశి చరిత్ర చూసుకుంటే ఇందులో ఒక భయంకరమైన రాక్షసుని కథ దాగి ఉందని మనలో ఎంతమందికి తెలుసు? మనం ఇంతవరకు నరకాసురుడు, బకాసురుడు, హిరణ్యకశిపుడు వంటి ఎంతోమంది రాక్షసుల కథలు విన్నాం. కానీ వీళ్ళందరికన్నా ప్రమాదకరమైన రాక్షసుని కథ ఈ వైకుంఠ ఏకాదశి చరిత్రలో దాగి ఉందని మనలో ఎంతమందికి తెలుసు? దేవతలందరినీ కూడా గడగడలాడించిన మురాసురుడు అనే ఒక రాక్షస చరిత్ర గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఇంత ప్రమాదకరమైన ఈ మురాసురుణ్ణి శ్రీ మహావిష్ణువు ఏ విధంగా సంహరించాడు? ఆ మురాసురుని సంహరించడానికి శ్రీ మహావిష్ణువులోంచి పుట్టిన దైవశక్తి ఈ దుష్టశక్తిని ఎలా నాశనం చేసింది? ఈ వివరాలన్నీ తెలుసుకోవడానికి వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ఈ మురాసురుడిని వైకుంఠ ఏకాదశి కథలో సాధారణ రాక్షస స్వరూపంతోనే వర్ణించబడ్డాడు. కానీ మనం భాగవత పురాణం చూసుకుంటే నరకాసురుని సైన్యాధిపతిగా పంచశిరస్కుడిగా ఈ మురాసురుడిని వర్ణించారంట. అంటే పంచశిరస్కుడు అంటే 5 తలలు ఉండేవాడు అని. అతని శారీరక స్వరూపం ఎంత ప్రకాశవంతమైందంటే కాస్మాల విలయకాల సూర్యునిలాగా ఉంటుందంట. మనం కళ్ళు తెరిచి చూడలేనంత ప్రకాశవంతంగా ఉంటుందంట. ఇక ఈ అతనికి ఉన్న ఈ 5 తలలు కూడా 5 దిక్కులను చూస్తూ ఉంటాయంట. ఈ 5 ముఖాల నుంచి కూడా సింహ గర్జన లాంటి శబ్దాలు వెలువడుతూ ఉంటాయంట. ప్రతి తల కూడా ప్రత్యేక దిశలు తిరిగి ఉంటుంది. అంటే మనకున్న పంచ దిశలు తూర్పు, దక్షిణ, పశ్చిమ, ఉత్తర, ఊర్ధ్వ. ఈ దిశలలో ఏ దిశలో శత్రువు వచ్చినా చూసి దాడి చేసేలా అతని తలలు తిరిగి ఉంటాయంట. ఈ 5 తలలను కూడా ఈ పంచదోషాలు అంటారు కదా, అవి కామ, క్రోధ, లోభ, మోహ, మద, ఈ అంతరాసుల శక్తులకు ప్రతీకగా వర్ణించబడింది. ఇలా ఈ మురాసురుడి 5 తలల వివరణ గురించి మనకి భాగవత పురాణం దశమ స్కందంలో 59వ అధ్యాయము 1 నుండి 11 శ్లోకాల మధ్య వర్ణించబడింది. ఇక ఈ మురాసురుడు తల్లిదండ్రులు ఎవరు, అతని పుట్టుక గురించి మనం చూసుకుంటే కశ్యప ప్రజాపతి అతని భార్య ధనువుకి మురాసురుడు జన్మించాడంట. అంటే ధనవ కులంలో పుట్టిన దానవుడు ఇతను. ఈ మురాసురుడు యవ్వనంలో ఉన్నప్పుడు దేవతలకు రాక్షసులకు యుద్ధం జరిగిందంట. ఆ యుద్ధంలో చనిపోయిన ఈ రాక్షసుల దృశ్యం చూసి భయపడి మరణహిత శక్తి కోరుకుని సంవత్సరాల తరబడి బ్రహ్మ కోసం తపస్సు చేశాడంట ఇతను. ఇతని తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరాన్ని కోరుకోమంటే అతను ఏం కోరుకున్నాడంటే దేవతల శక్తికి సమానమైన అజేయత్వం కోరుకుని గాలి, నీరు, భూమి మీద భస్మం వల్ల తొలగించే స్పర్శ శక్తి వరంగా కోరాడంట. అంటే అతని స్పర్శతో దేవతలు, యక్షులు, గంధర్వులు, మనుషులు అందరూ కూడా బూడిదలా మారిపోవాలని కోరుకున్నాడంట. ఇక ఈ పురాణాల ప్రకారము ఇతడు ఎక్కడ తపస్సు చేశాడని మనం చూస్తే పద్మపురాణం, వాయుపురాణం ప్రకారము ఈ తపస్సు చంద్రావతి అనే ప్రాంతంలో, అంటే మురా రాజ్యపు రాజధాని, ఆ ప్రాంతంలో ఇతడు తపస్సు చేసినట్టు చెప్తున్నారు. మరికొన్ని భాగవత పురాణాల్లో అయితే ఈ మురాసురుడు నరకాసురుడు సైన్యాధిపతిగా ఉండి, అంటే ప్రాగ్జ్యోతిష్యపురం, ప్రస్తుతము అస్సాం ప్రాంతంలో ఉంది, అక్కడ తపస్సు చేసినట్టు కూడా కొన్ని భాగవత పురాణాలు చెబుతున్నాయి. ఇక ఈ బ్రహ్మ నుండి ఈ వరం పొందిన ఈ మురాసురుడు అహంకారంలో మొట్టమొదటిగా దేవలోకాన్ని ఆక్రమించాడు. మనకు తెలిసిందే కదా, వరాలు పొందిన రాక్షసులందరూ కూడా మొదటిగా టార్గెట్ ఏమంటే దేవలోకం. ఇతను అమరావతిలోకి చొరబడి, అంటే ఇంద్రపురి, ఇంద్రుని వజ్రాయుధము ఐరావత ఏనుగును స్వాధీనం చేసుకున్నాడట. సో ఇంద్రుడు ఇంకా భయపడి భూలోకానికి పారిపోయాడు. మురాసురుడే దేవేంద్రుడిగా పాలించడం ప్రారంభించాడు. ఈ మురాసురుడు వరగర్వంతో దేవతల యజ్ఞాలు ఆపడం, ఋషుల తపస్సు భంగం చేయడం, పుణ్యాత్మలు వేధించడం లాంటి పనులన్నీ కూడా చేసేవాడంట. అంటే ఎవరి చేతిలోనూ ఓటమి లేనంత బలంతో అతడు ఎదిగిపోయాడు. క్రమంగా అతని భయం ఎంతలా పెరిగిందంటే దేవలోకం, భూలోకం, పాతాళం మూడు లోకాలు కూడా మురాసురుడు ఉగ్రహాన్ని భరించలేని స్థితికి వచ్చేసాయంట. ఇక ఈ మురాసురుడి పీడను తట్టుకోలేక దేవతలంతా కలిసి శ్రీ మహావిష్ణువు శరణు వెళ్ళారంట. దేవతలంతా కూడా శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, ప్రభు, మేము చేసే ప్రతి పుణ్యకార్యాన్ని, ప్రతి యజ్ఞాన్ని అతడు భంగం చేస్తున్నాడు, మమ్మల్ని మీరే రక్షించాలని ప్రార్థించారంట. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు దేవతల బాధ విని, ధర్మాన్ని రక్షించడం కోసం నేను ఎప్పుడూ అవతరిస్తాను, ఇప్పుడు మురా అనే రాక్షసుని సంహరించి లోకాన్ని రక్షిస్తానని వాళ్ళకి వాగ్దానం చేశారంట. అలా దేవలోకంలో దేవతల ముందు నరనారాయణ స్వరంతో ఇచ్చిన ఆ హామీ మురాసుడి అంతానికి మొదటి అంకమైంది. ఇక మురాసుడి దుర్మార్గానికి అడ్డుకట్ట వేసేందుకు శ్రీ మహావిష్ణువు తన దివ్యాయుధాలతో, దివ్య రథంతో అతని మీద దండెత్తాడు. మొదటగా మురాసుడి రాక్షస సేనను లక్ష్యంగా చేసుకున్నాడంట శ్రీ మహావిష్ణువు. తన చక్రాయుధము, శంఖానాదం, గదాయుధం, ఇతర దివ్య ఆయుధాల ప్రభావం రాక్షస సేనను చెల్లాచెదురు చేశారు. అనేక మంది రాక్షస సేనలు అక్కడికక్కడికి చనిపోయారు. రాక్షస సేన అంతమైంది, కానీ మురాసుడు మాత్రం తన మాయా విద్యలతో అదృశ్యమైపోయాడంట. చివరకు సాగర గర్భంలోకి వెళ్ళి దాక్కున్నాడంట. అంటే సముద్ర గర్భంలో రహస్య నగరాల్లో కోట గోడల మధ్యలో పోయి అతడు దాక్కున్నాడంట. అంటే ఇప్పుడు అతను సముద్ర గర్భంలో కోట గోడ మధ్యలో దాగి ఉండడంతో సాదాసీదా యుద్ధంతో అతన్ని సంహరించడం సాధ్యమైపోయిందంట. శ్రీ మహావిష్ణువు సముద్రాన్ని కదిలించినా కూడా ఈ మురాసురుడు బయటికి రాలేదంట. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ మురాసురుని ఎలాగైనా బయటికి రప్పించాలని, అతని రహస్య బలాన్ని తెలుసుకోవాలని శ్రీ మహావిష్ణువు హిమవంతుడి సమీపంలోని బదరికాశ్రమానికి చేరి అక్కడ హైమావతి అన్న గుహలోకి ప్రవేశించి యోగ నిద్రలోకి పోయినట్టు నటించాడంట. ఈ సమయంలో, అంటే ఆయన యోగ నిద్రలో ఉన్నారు కదా, ఈ సమయంలో శ్రీ మహావిష్ణు శరీరంలో నుంచి ఒక దివ్య శక్తి ఒక అస్త్ర రూపంలో బయటికి వెలువడిందంట. ఆ శక్తినే మనమందరము మురాశక్తి అని పిలుస్తారంట. ఇక ఈ మురాసురుడు విష్ణువు నిద్రలో ఉన్నాడని భ్రమించి కత్తి పట్టుకొని గుహలో చొరబడ్డాడంట. అంటే ఇప్పుడే విష్ణువుని సంహరించేస్తే ఇక మీదట మురాసురుణ్ణి అడ్డుకునేవారు ఎవరు ఉన్నారన్న దురాశతో కత్తి పట్టుకుని గుహలోకి అయితే చొరబడ్డాడంట. మురాసురుడు విష్ణువు దగ్గర చేరగానే గుహలో వెలిసిన ఆ దివ్యశక్తి వెంటనే స్పందించిందంట. ఒక అద్భుతమైన రూపంలో వెలుగు తీగలా బయలుదేరి మురాసురుడి మీద దాడి చేసిందంట. ఆ దివ్యశక్తి మురాసురుని కత్తిని ఒక్క చూపుతో చిత్రీకరించింది. ఆ దివ్యశక్తి మురాసుని కత్తిని ఒక్క చూపుతో చిత్రీకరించిందంట. ఈ మురాసురుడు తన మాయాశక్తులు ఆయుధాలతో ప్రతిఘటించడానికి ఎంతో ప్రయత్నించాడంట. మొత్తము యుద్ధము 2 క్షణాలు మాత్రమే జరిగిందంట. ఆ దివ్యశక్తి దివ్య తేజస్సుతో మురాసురుడి శరీర మధ్య భాగాన్ని చీల్చేసిందంట. ఒక్క క్షణంలోనే ఆ మురాసురుడు నాశనమైపోయాడు. ఆమె కన్నుల చూపు, శక్తి, తేజస్సు మురాసురుడిని కాల్చివేసిందంట. ఇక శ్రీ మహావిష్ణువు మురాసురుని సంబంధించిన దివ్యశక్తికి ప్రసన్నుడై ఆమెకు వరాలను అనుగ్రహించాడంట. అందులో మొదటిది ఏకాదశి నామం. అంటే ఈ రోజు నుండి ఆమె ఏకాదశిగా పూజించబడుతుందని వరమిచ్చాడంట. ఏకాదశి పేరుతో ప్రతి నెల 2 సార్లు, అంటే మనకి శుక్లపక్షము కృష్ణపక్షాలు వస్తాయి కదా, ఏకాదశి పేరుతో ప్రతి నెల 2 సార్లు వ్రతాలు ఆచరించబడతాయని వరమిచ్చాడంట. ఇక రెండవది పాపనాశక శక్తి. అంటే శ్రీ మహావిష్ణువు భక్తుల పాపాలను తొలగించే దైవశక్తిగా ఉండమని ఆమెకు వరమిచ్చాడంట. ఆయన శరీరం నుండి వెలువడినట్టుగా భక్తుల అంతరాత్మలోని అజ్ఞానాన్ని నాశనం చేయమని ఈ ఏకాదశి మాతకు వరమిచ్చారంట. ఇక మూడవది వైకుంఠ పదవి ప్రదం. శ్రీ మహావిష్ణువు భక్తులు ఈ ఏకాదశి రోజు ఉపవాసం జాగరణ చేస్తే వారి పాపాలు తొలగి వైకుంఠ లోకానికి మార్గం సుగమం అవుతుందని వరమిచ్చారంట. అలాగే మనలోని కామ, క్రోధ, లోభ, మోహ, మద ఈ దోషాలన్నిటిని నాశనం చేసే శక్తి ఈ ఏకాదశి మాతకి వరముగా ఇచ్చారంట. అలాగే ఈ ఏకాదశి వ్రతం ఆచరించిన వారికి ధనం, ధర్మం, మోక్షం ప్రాప్తిస్తుందని కూడా శ్రీ మహావిష్ణువు ఏకాదశి మాతకి వరమిచ్చారంట. ఇక ఈ మురాసురుని సంహరించిన వాడిగా విష్ణువుకి మురారి అనే పేరు ఏర్పడిందంట. మురను అరి చేసిన వాడు మురారి. అలా శ్రీ మహావిష్ణువుకి మురారి అనే పేరు వచ్చింది. ఏకాదశి మాత మురాసురుని వధించి దేవతలను రక్షించిన ఆ పవిత్రమైన రోజునే మనము వైకుంఠ ఏకాదశిగా పూజించాలంటూ భగవంతుడు ఏకాదశి మాతకు వరమిచ్చాడంట. ఈ పవిత్రమైన రోజున 3 కోట్ల దేవతలందరూ కూడా వైకుంఠానికి వెళ్ళి పరమపదనాథుని దర్శించుకుంటారని మనకి పురాణాలు చెబుతున్నాయి. అందుకే భక్తులు కూడా ఆ దేవతలతో పాటు భూలోకంలో నుంచే వైకుంఠ ప్రసాదాన్ని పొందాలనే భావంతో ఉపవాసం, జపం, ఆలయ దర్శనాలు చేస్తారు. శ్రీ మహావిష్ణువు నుండి వెలువడిన ఈ మురాశక్తి ఎలా అయితే మురాసుని సంహరించిందో అలానే మనలోని దైవ చింతన, ధర్మాచరణ, సత్యనిష్ట అనే దివ్యశక్తి మేల్కొంటే లోపల ఉన్న రాక్షస భావాలు అంతరించిపోతాయని ఈ ఏకాదశి వ్రతం యొక్క అర్థం. వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి జాగారం చేసి విష్ణువుని స్మరించిన వారి లోపల ఉన్న ఈ అసుర శక్తులు తగ్గుతాయని పురాణాలు చెబుతాయి. సో ఫ్రెండ్స్, ఇదండి వైకుంఠ ఏకాదశి వెనుక ఉన్న అసలు చరిత్ర, మురాసుడి కథ. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఈ మురాసుడి చరిత్ర, వైకుంఠ ఏకాదశి యొక్క అసలు రహస్యము మరికొంతమందికి చేరబోతుంది. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసము ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.